హాయ్ ఫ్రెండ్స్, నేను మీ veerender all one ఛానల్కి స్వాగతం అండి. వీడియో నచ్చితే ఒక రైతుకి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా పర్లేదు, రైతుకు మాత్రం షేర్ చేయండి. అదేంటంటే ఇప్పుడు మన ఏఈఓ వాళ్ళు పంట నమోదు ప్రక్రియ స్టార్ట్ చేసిండ్రు. అదేంటంటే మనము గతంలో చాలాసార్లు మనం ఏఈఓ వాళ్ళని తిట్టి ఉంటాం. ఏంటంటే పత్తి అమ్ముకునే టైంలో, సీసీఐకి అమ్ముకునే టైంలో నాకు పత్తి చూపెట్టట్లేదు, నా పేరు మీద ఎక్కువ నమోదు చేయలేదు ఏఈఓ. వడ్లు అమ్ముకుందామంటే నా పేరు మీద ఎక్కువ నమోదు చేయలేదు ఏఈఓ అనేసి ప్రతిసారి మనం ఏఈఓ వాళ్ళని, వ్యవసాయ శాఖ వాళ్ళను నిందించడం. కానీ ఇప్పుడు రబీలో వాళ్ళు పంట నమోదు ప్రక్రియ చేస్తున్నారు. వాళ్ళు రైతు వేదిక దగ్గర కానీ, గ్రామ పంచాయతీ దగ్గర కానీ, ఎక్కడికో ఒక్కడికి మన గ్రామంలో ఉన్న ఎక్కడో ఒక దగ్గరికి రమ్మంటున్నారు. అక్కడికి వెళ్ళి నమోదు చేసుకోండి. మీరు ఏ పంట వేస్తే అదే నమోదు చేసుకోండి. మొక్కజొన్న అయితే మొక్కజొన్న, వరి అయితే వరి. యూరియా బస్తాల కోసం అనేసి అదోటి ఇదోటి అనేసి చెప్పుకోకండి. ఎందుకంటే మనం ఎప్పుడైతే మనం గవర్నమెంట్కి అమ్మాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది, మద్దతు ధర కంటే తక్కువ కనుక ప్రైవేటు వ్యాపారస్తులు కొంటా అంటే అప్పుడు మన గవర్నమెంట్ రంగంలోకి దిగి మార్క్ఫెడ్ కానీ లేకపోతే సీసీఐ కానీ వస్తుంది, అంతేనా? సో ఇక్కడ మన ప్రైవేటు వ్యాపారస్తులు ఎక్కువ పెట్టి కొన్నప్పుడు మనకు ప్రాబ్లం లేదు. తక్కువ పెట్టుకున్నప్పుడే ఈ గవర్నమెంట్ వాళ్ళు కొంటారు. కాబట్టి అప్పుడు మనం రైతులమా కాదా అని చెప్పడానికి మన పంట నమోదు ఉపయోగపడుతుంది. అదొక్కటి గుర్తుపెట్టుకోండి ప్రతి రైతు. మీరు మీ దగ్గరలో ఉన్న ఏఈఓకి ఫోన్ చేసి, అది కూడా వాళ్ళ పని దినం టైంలోనే, అంటే 9 నుంచి 5 గంటల ప్రాంతంలోనే చేయండి. రాత్రి పడితే రాత్రి, పగలు ఎప్పుడు పడితే అప్పుడు చేయకండి. గవర్నమెంట్ అధికారులకు ఎవరికైనా పర్లేదు, ఆ టైంలోనే చేయండి. సో ఒకటి గుర్తుపెట్టుకొని మీరు మీ పంట నమోదు ప్రక్రియ పూర్తి చేసుకోండి. ఏ సర్వే నెంబర్లో ఏ పంట వేసిండ్రు అట్లా చెప్తే వాళ్ళు నమోదు చేసుకుంటారు. వాళ్ళు నమోదు చేసుకొని మనకు రేపు ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఉంటుంది. కాబట్టి ఈ సమాచారం మీకు నచ్చితే ఒక రైతుకి షేర్ చేయండి, ఇంకో రైతుకి ఇంకో రైతు షేర్ చేస్తాడు. ఉంటానండి. రైట్, జై జవాన్, జై కిసాన్.